భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు ఇద్దరు ఉన్నారు. వారిని డైరెక్ట్ గా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఈరోజు మీ ప్రభుత్వం యొక్క వైఖరి సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పైన స్పష్టంగా జవాబు చెప్పాలని చెప్పి నేను స్థానిక పార్లమెంట్ సభ్యుల్ని, శాసనసభ్యుల్ని, బీజేపీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఇంకా ఎన్ని రోజులు ప్రజల్ని మోసం చేస్తారు, నిరుద్యోగుల్ని మోసం చేస్తారు, భూ నిర్వాసితులను మోసం చేస్తారు? మీ హద్దు దాటిపోయింది. మీ ప్రకటనకే పరిమితమైనరు. మీరు చూస్తుంటే రెండు వేల పదహారు సెప్టెంబర్ పద్దెనిమిది నాడు అప్పుడున్నటువంటి శాసనసభ్యులు, అప్పుడున్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇప్పుడు శాసనసభ్యులు, అప్పుడున్నటువంటి పార్లమెంట్ సభ్యుడు స్వయంగా సీసీఐ చుట్టూ తిరిగి నూటికి నూరు శాతం ఆనాడు తెలంగాణ విమోచన దినోత్సవంలో మాట్లాడి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, సిమెంట్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కానీ, ఈ మూడు పనులపైన మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఇంకోటి ఆదిలాబాద్ ఆర్మూర్ రైలుతో పాటు గడ్చాందూర్ వరకు కూడా ఈ నాలుగు పనుల గురించి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పనులు ఇవి పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం చేస్తుందని చెప్పి అది రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదిహేడు ఇదే హోంశాఖ సహాయ మంత్రి ఆనాడు హంసరాజు అరే గంగారాం, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇట్లా రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, ఇరవై మూడు మార్చి, ఇట్లా రెండు వేల పదిహేడు ఫిబ్రవరి, ఈ రకంగా అనేక సందర్భాల్లో మాట్లాడి వాళ్ళే ఫోటోలు ప్రెస్లలో ప్రెస్ మీట్లు పెడుతూ అనేక సందర్భాలు మాట్లాడారు. అక్టోబర్ రెండు వేల పదహారు, మూడు రెండు రెండు వేల పదిహేడు ఫిబ్రవరి, ఇది రెండు వేల పదిహేడు ఫిబ్రవరి మూడు రెండు వేల పదిహేడు ఆ తర్వాత భూ నిర్వాసితులు ధర్నా చేస్తే మీకు తప్పకుండా న్యాయం ఇస్తామని చెప్పి ఎప్పుడది ఇరవై రెండు నుండి రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై వరకు భూ నిర్వాసితులు తలపెట్టిన నిరాహార దీక్షను అప్పుడటువంటి ఎంపీ సందర్శించి ఈ కబురు ప్రకటనలకు ప్రెస్ మీట్లకే పరిమితమవుతారు, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఆదిలాబాద్ బాగుపడుతుందని చెప్పి మీరే చెప్పింది కదా. మీ భారతీయ జనతా పార్టీ కదా పదిహేను ఇప్పుడు పదకొండో సంవత్సరం మీ ప్రభుత్వమే కదా నడుస్తున్నది. అందుకే డైరెక్ట్ గా భారతీయ జనతా పార్టీ ఇప్పుడైతే పార్లమెంట్ సభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు, మరి మీకు ఇప్పుడు ఎవరంటే వస్తున్నారు? దానిపైన ఖచ్చితంగా చెప్పాలని చెప్పి ఈ రకంగా మేము ఆనాడు అనేక సందర్భాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రంలో ఆనాడు అందరూ అన్ని ప్రజా సంఘాలు ఒక భారతీయ జనతా పార్టీ మీద అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా మద్దతిచ్చి అనేక కార్యక్రమాలు చేసినాం. సీసీఐ ప్లాంట్ ముందర నిరసన ధర్నా గాని, కలెక్టర్ ముందర ధర్నా గాని, జాతీయ రహదారి దిగ్బంధం గాని, బైక్ ర్యాలీ గాని, ఆదిలాబాద్ బంద్ గాని, ఇన్ని కార్యక్రమాలు దాదాపు ఒక పదహారు పదిహేడు కార్యక్రమాలు మరి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత నలభై రోజు దీక్ష చేస్తూ ఆనాడు మా ఇండస్ట్రియల్ మినిస్టర్ కేటీఆర్ గారు ఈ సిమెంట్ పరిశ్రమ తిరిగి ప్రారంభించడానికి మరి కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఆనాడు అటవీ శాఖ.